కూర్చున్నది. దేవుడు అంటాడు, నమ్ముటిని వలన నమ్మనికి సమస్తము సాధ్యం అంటాడు. ముందు మనం నమ్మాలి, అపనమ్మకం లేకుండా ప్రార్థన చేసుకోవాలి. అందుకని తన కొడుకుని తీసుకుని వచ్చి ప్రభు దగ్గరికి, ప్రభువా నా కొడుకు నీళ్ళల్లో పడిపోతున్నాడు, నిప్పులో పడిపోతున్నాడు, మంటల్లో పడిపోతున్నాడు, కాబట్టి చాలామంది మీ సేవకులు ప్రార్థన చేశారు, తగ్గలేదు, అందుకని మీ దగ్గర తీసుకొచ్చానంటే, నీలో అపనమ్మకం ఉంది బాబా అంటాడు ప్రభు, అవిశ్వాసం ఉంది బాబా అంటాడు కదా. అప్పుడు ఏమంటాడంటే, అపనమ్మకం నాలో నుంచి తీసేయమని, అవిశ్వాసం నాలో నుంచి తీసేయమని ప్రార్థన చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత విశ్వాసం పెరిగింది. విశ్వాసం పెరిగిన తర్వాత దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితం, మన జీవితంలో మన విశ్వాసం పెరగాలి అంటే అవిశ్వాసమును బాగు చేయమని ప్రార్థన చేయాలి, అపనమ్మకం తీసేయమని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే అన్ని కార్యాలు జరిగిపోతూ ఉంటాయి.